Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక పోలింగ్ అయిపోయింది, కౌంటింగ్ ప్రారంభం అవుతుంది వచ్చే నెల నాలుగవ తేదీ. ఎవరి విశ్లేషణ వాళ్ళది, ఎవరి అంచనాలు వాళ్ళవి, ఇష్టానుసారం వాళ్ళ అంచనాల ప్రకారం, వారి సూత్రాల ప్రకారం, వారి ఆలోచనల ప్రకారం, వారు చేస్తున్న పర్యటనల ప్రకారం ఎన్నో రకాలుగా కొంతమంది మేధావులు కావచ్చు, కొంతమంది విశ్లేషకులు కావచ్చు, అటు తర్వాత రాజకీయ నాయకులు కావచ్చు, ఇతర సంబంధించిన మేధావులు కావచ్చు, ఎవరి మాటలు వాళ్ళు చెబుతూ ఉన్నారు. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది అని, లేదు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అని. అటు తర్వాత ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కొంతమంది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు అని, మరికొంతమంది లేదు కూటమి కూటమి తరపున నారా చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రి బాధ్యతలను చేపడతాడు అని ఎంతో మంది ఎన్నో విధాలుగా చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఒక కాంగ్రెస్ నేత, ఆ కాంగ్రెస్ నేత కూడా కొంత విశ్లేషణ చెప్పాడు. ఆ విశ్లేషణ ఏమిటి అంటే, అవి ఏ విధంగా ఉన్నాయి అంటే కొంతవరకు లాజిక్ గా మాట్లాడాడు, మరి కొంతవరకు మ్యాజిక్ ఫిగర్స్ అంటూ వచ్చేదే కూటమి అని ఆయన జోస్యం చెప్పాడు. అంటే కేంద్రంలో ఎన్డీఏ కూటమి వస్తుందా, ఆ తర్వాత కాంగ్రెస్ కు సంబంధించిన కూటమి వస్తుందా, అటు తర్వాత భారతీయ జనతా పార్టీ కూటమికి సంబంధించిన అధికారం చేపడుతూ ఉందా, అటు తర్వాత ప్రాంతీయ పార్టీలలో కూడా ఆంధ్రప్రదేశ్ కూటమి ముందుకు వస్తుంది అని ఆయన అంచనా వేశారా? ఏమి అంచనాలు, ఏ విధమైన అంచనాలో, మొత్తానికి వచ్చేది కేంద్రంలో కూటమి అని, అటు తర్వాత రాష్ట్రంలో కూడా కూటమే వస్తుంది అని ఆయన సూచనాప్రాయంగా చెప్పినట్లు ఉంది. ఈ వీడియోలో చూడండి. ఇలా ఈ వీడియో చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేయిస్తే ఇదే వీడియో ఇంకా పది నుంచి ఇరవై మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక సీనియర్ నేత మాట్లాడిన అంశాలు విశ్లేషణలు చూడండి ఈ వీడియోలో ఇలా.
అంటే సింగిల్గా ఏ పార్టీ రాదు, ఏదొచ్చినా కూటమే అవకాశాలు ఉన్నాయి. మనకి ఇంతవరకు పదిహేడు సార్లు లోక్సభ ఎన్నికలు జరిగితే ఆరు సార్లు కూటమి అధికారంలో వచ్చింది, పది సార్లు సింగిల్ పార్టీ, ఒకసారి మైనారిటీ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఇంతవరకు పదిహేడు సార్లు జరిగితే అంటే ఆరు సార్లు సంకీర్ణ ప్రభుత్వాలు వచ్చాయి. కాబట్టి ఈసారి కూడా కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వమే వస్తుందని అభిప్రాయం. మరి ఆ సంకీర్ణంలో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏనా, కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియానా అంటే అది కూడా చాలా టైట్గా ఉంటుంది.
కొంత ఎడ్జి కాంగ్రెస్ నేతృత్వంలోని ఎన్డీఏకే ఉండొచ్చునేమో అని చెప్పేసి అభిప్రాయం ఉంది. దీనికి ప్రధాన కారణం మార్పు. పదేళ్ళైంది కేంద్రంలో నరేంద్ర మోడీ పీఎం అయి బీజేపీ అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అయింది కాబట్టి న్యాచురల్గా ప్రజలు వచ్చేసి మార్పు కోరుకోవడం అనేది సహజం. రెండవది వచ్చేసి ధరలు, మూడవది నిరుద్యోగం, ఇంకా మిగతా అనేక కారణాలు వచ్చేసి ఉన్నాయి. కానీ ప్రధాన ఈ కారణాలతో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు కాబట్టి బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ఈసారి అధికారంలోకి రాకపోవచ్చు అనేది ఒకటి అభిప్రాయం. దానికి తోడు రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ శాచురేషన్ పోయింది. అంటే మ్యాక్సిమం సీట్లు తెచ్చుకున్నది. గుజరాత్లో ఇరవై ఆరుకి ఇరవై ఆరు, అదేవిధంగా కర్ణాటకలో కానీ, రాజస్థాన్ కానీ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఉత్తరాంచల్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఢిల్లీ, ఈవెన్ ఉత్తరప్రదేశ్, కాబట్టి మ్యాక్సిమం శాచురేషన్కి పోయింది. అంటే ఒక స్టూడెంట్కు నూటికి నూరు మార్కులు వచ్చిన తర్వాత ఇంకా పైకి పోయేదానికి లేదు, తగ్గాల్సిందప్పుడు వచ్చేసి. ఆ విధంగా రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీ ఆ రోజు మొత్తం ఐదు వందల నలభై మూడు సీట్లు ఎంపీ సీట్లు అయితే magic figure two seventy two అయితే బీజేపీకి మూడు వందల మూడు రావడం జరిగింది. దానికి కారణము కొన్ని రాష్ట్రాల్లో దాదాపు స్వీప్ చేయడం, ఉత్తరాది రాష్ట్రాలు, తర్వాత ఈ పశ్చిమ రాష్ట్రాలు ప్రధానంగా. కానీ ఈసారి అక్కడ గణనీయంగా తగ్గుతాయి. కాబట్టి నేను అనుకోవడము బీజేపీకి ఒక నూట పద్దెనిమిది సీట్లు తగ్గుతాయి. మూడు వందల మూడులో నూట పద్దెనిమిది సీట్లు తగ్గితే అంటే నూట ఎనభై సీట్లు వస్తాయి. గతంలో మూడు వందల మూడు వస్తే ఈసారి నూట ఎనభై ఐదు సీట్లు లేదా నూట ఎనభై ఐదు రెండు వందల మధ్యలో రావచ్చు. అదే సమయంలో కాంగ్రెస్కు గతంలో కేవలం యాభై రెండు వచ్చాయి రెండు వేల పంతొమ్మిదిలో. అంటే కొన్ని ఉత్తరప్రదేశ్లో ఒకటి, మిగతా అనేక రాష్ట్రాల్లో కొన్ని దాంట్లో సున్నా, కొన్ని దాంట్లో ఒకటి. ఆ వచ్చిందల్లా కేరళ, తమిళనాడు, కొన్ని రాష్ట్రాల్లో పంజాబ్ అంతే. కాబట్టి కానీ కాంగ్రెస్కి ఈసారి ఒక నూరు సీట్ల వరకు పెరుగుతాయి అనిపిస్తాను. అంటే యాభై రెండు ప్లస్ నూరు నూట యాభై రెండు. కాబట్టి బీజేపీ నూట ఎనభై ఐదు, కాంగ్రెస్ నూట యాభై రెండు. అప్పటికి కూడా బీజేపీనే సింగిల్ లార్జెస్ట్ పార్టీ. కానీ మ్యాజిక్ ఫిగర్ రావాలంటే టూ సెవెంటీ టూ రావాలి. కాబట్టి మిగతా పార్టీల సపోర్ట్ కావాలా. ఆ నేపథ్యం చూసినప్పుడు బీజేపీకి ఉన్న మిత్రపక్షాలు పెద్ద బలమైన పార్టీలు కాదు.
ఆ పక్క కూటమిలో ఉండే పార్టీలు అంతో ఇంతో కొన్ని సీట్లు వచ్చే పార్టీలు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, బీహార్లో నితీష్ కుమార్ పార్టీ, మిగతా పెద్ద వచ్చే పరిస్థితి లేదు. కానీ కాంగ్రెస్ కూటమిలో ఉన్న పార్టీలు మంచి సీట్లు సంపాదించుకునే పార్టీలు. తమిళనాడులో డిఎంకే కానీ, ఉత్తరప్రదేశ్ ఎస్పీ కానీ, తర్వాత వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్, బీహార్లో ఆర్జేడీ, మహారాష్ట్రలో ఎన్సీపీ శరద్ పవార్, తర్వాత ఉద్ధవ్ ఠాక్రే శివసేన. కానీ సీట్లు బాగా వచ్చే పార్టీలన్నీ కాంగ్రెస్కు కాంగ్రెస్ కూటమిలో ఉన్నాయి కాబట్టి ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కూడా స్లైట్ మార్జిన్తో. ఈవెన్ అప్పటికి కూడా ఏ కూటమికి మెజారిటీ రానప్పుడు అప్పుడు కొన్ని పార్టీలు వచ్చేసి ప్రభావితం చూపే అవకాశం ఉంది. ఇప్పుడు జగన్కు కొన్ని సీట్లు వచ్చాయనుకోండి, అంటే బిజు జనతాదళ్, ఇటువంటి తద తెలంగాణలో టీఆర్ఎస్, వీళ్ళ సహకారంతో కూడా వీళ్ళ పాత్ర కూడా రేపు ప్రభావితం చూపే పరిస్థితి ఉన్నాయి. కాబట్టి అంతో ఇంతో ఎడ్జి కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియాకు స్లైట్గా ఉందేమని చెప్పేసి నా అభిప్రాయం.